హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అంటే చాలు ప్రతి గుళ్ళోనూ ప్రతి ఇంట్లోనూ చేసుకునే ప్రసాదాలు panakam vadapappu. మరి వాటి రెసిపీస్ ఏంటో ఈరోజు చూసేద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా సొంటి ముక్కని, చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా దంచుకొని చిన్న ముక్కని వేసుకోవాలి. తర్వాత ఇదే జార్లో 3 యాలకుల్ని వేసుకోవాలి. తర్వాత అర స్పూన్ మిరియాలు కూడా వేసుకొని జార్ పైన మూత పెట్టేసుకొని దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకొని ఆ పొడిని పక్కన పెట్టుకోవాలి. ఈ చేసుకున్న పొడితోటి 4-5 పెద్ద గ్లాసులు పానకం అవుతాయి. సో మీరు దాన్ని బట్టి పొడిని ఎక్కువ తక్కువ చేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తురుముకున్న బెల్లాన్ని వేసుకుంటే త్వరగా కరుగుతుంది. మన ఇంట్లో వాళ్ళు తాగే స్వీట్ని బట్టి మనం బెల్లాన్ని వేసుకోవచ్చు. మీరు ఇంకా హెల్తీగా చేయాలనుకుంటే బెల్లానికి బదులు తాటి బెల్లాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. మీరు గమనించారా, మన పెద్దవాళ్ళు కాలాన్ని బట్టి అంటే క్లైమేట్ని బట్టి ప్రసాదాలు, అంటే ఏ కాలంలో వచ్చే పండగలకి ఆ కాలానికి తగ్గట్టుగా ప్రసాదాలు నిర్ణయించారు. మనం ఆ రకంగా ఫాలో అవుతూ వెళ్తున్నాం. ఇదంతా మన ఆరోగ్యం కోసమే. ఇప్పుడు ఈ బెల్లాన్ని చక్కగా కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఇందులో ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా సొంటి పొడి, అది వేసుకోవాలి. నేనైతే మొత్తం వేయలేదు, సగం మాత్రమే వేశాను. ఇప్పుడు సొంటి పొడి కూడా కలిసేలాగా ఒకసారి చక్కగా కలుపుకొని ఇక రాముల వారికి నివేదించడమే. తర్వాత వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగే ముందు వడగట్టుకొని తాగండి. ఘాటు ఘాటుగా తీయ తీయగా చాలా బాగుంటాయి. యాక్చువల్గా పానకం అంటే ఇంతే. కొంతమంది ఇందులో నిమ్మరసం కూడా పిండుకొని తాగుతుంటారు, అది మన ఇష్టం అన్నమాట. ఇప్పుడు వడపప్పు ఎలా చేయాలో చూద్దాం. వడపప్పు కోసం నేను ఇక్కడ మొలకెత్తిన పెసల్ని తీసుకున్నాను. కొద్దిగా హెల్తీ వర్షన్లో చేద్దామని పెసల్ని నానబెట్టుకొని ఇలా మొలకెత్తించుకోవాలి. లేదా ఇప్పుడు బజార్లో రెడీమేడ్గా దొరుకుతున్నాయి, అవైనా తెచ్చుకొని చక్కగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. లేదంటే మామూలుగా ఇంట్లో పెసరపప్పు ఉంటాయి కదా, వాటిని ఒక గంట పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న మామిడికాయ ముక్కను తీసుకొని సన్నగా కట్ చేసుకొని వీటిలో వేసుకోవాలి. లేదా తురుముకొని వేసుకున్నా పర్వాలేదు. కట్ చేసుకునే పని అయితే ఇలా ఫైన్గా కట్ చేసుకొని వేసుకోండి. పైన తోలుతో సహా వేసుకోవచ్చు, స్కిన్ తీయాల్సిన పని కూడా లేదు. రుచికి తగినట్లుగా కలుపుకోండి. మరీ పుల్లగా ఉంటే కూడా బాగోదు కదా. ఇప్పుడు ఇందులో ఒక పచ్చిమిర్చిని కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ వడపప్పు ఎంత బాగుంటాయి అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. చాలా ఎక్కువ చేసుకుంటాం మేము. చాలా చాలా రుచిగా ఉంటాయి. దేవునికి నివేదించిన తర్వాత పిల్లలు అటొచ్చి ఒక స్పూన్ ఇటొచ్చి ఒక స్పూన్ తింటూనే ఉంటారు. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇందులో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగానే ఉప్పు వేసుకోండి, ఎందుకంటే ఇందులో ఉప్పు ఎక్కువ పట్టదు.
అంతే, ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి చక్కగా కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా. అంతే, చాలా సింపుల్గా నిమిషాల్లో ప్రసాదాలు రెడీ అయిపోయినాయి కదా. panakam vadapappu రెండు అన్నట్లు ఈ వడపప్పులో కొంతమంది కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటారు, పచ్చి కొబ్బరి ముక్కలు, అది మన ఇష్టం. రేపు ఏ గుడికి వెళ్ళినా సరే ఇవే ప్రసాదాలు ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy. జై శ్రీరామ్.